అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మల్లిడి నాగిరెడ్డి, శ్రీమతి శ్యామల దంపతుల యొక్క మొక్కు తీర్చుకునే కార్యక్రమం, అలాగే వారిద్దరికీ సన్మాన కార్యక్రమానికి మమ్మల్ని అతిథులుగా పిలిచినందుకు ఓం శక్తి సత్సంగం అధినేత శ్రీ మల్లిడి వీరరాఘవరెడ్డి గారికి మరియు ఇక్కడ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాగిరెడ్డి గారు మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ పొలమూరులో పరిచయం. ఇందాక వీరరాఘవరెడ్డి గారు చెప్పినట్టు ఆయన దేవీ కమిటీలో ఉంటూ అప్పట్లోనే శారదా సంగీత కళా సమితి ఆధ్వర్యంలో నాటక నాటకాలు ప్రతి దేవీ నవరాత్రులకి జరిగేవి. దాంట్లో ఆయన హీరో, మీకు అందరికీ తెలుసు. అయితే ఇప్పటికే ఆయన హీరోలాగే ఉన్నారు. మేమందరం కొంచెం వయసు పడినట్టు కనిపిస్తున్నా ఆయన ఇప్పటికీ కూడా వయసు ఏమీ తెలియదు. మరి ఆయన ఆరోగ్య రహస్యం ఏంటో బహుశా మన దేవి తల్లి ఆయన్ని కాపాడుతుంది. అంతేకాకుండా నాగిరెడ్డి గారు మా నాన్నగారు తాడబ్బాయి గారికి చాలా మంచి మిత్రులు. వారిద్దరూ కలిసి వ్యాపారం అలాగే ఇతర కార్యక్రమాల్లో వారు పాల్గొనడం జరిగింది. ఇంత చక్కటి కార్యక్రమానికి వారికి సన్మానం చేసుకునే అదృష్టాన్ని కలగజేసినటువంటి వీరరాఘవరెడ్డి గారికి, మీ అందరికీ, అలాగే దేవి తల్లికి కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. Thank you.
చాలా చక్కగా మనకి వివరించినటువంటి డాక్టర్ రామగురు రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి రామగురు రెడ్డి గారి దంపతులకు, ఈ సిరి సత్కారాన్ని మరి స్వీకరించినటువంటి మల్లిడి నాగిరెడ్డి గారు, శ్యామల దంపతులు, మా చిన్న గారి పిన్ని గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయకి, కుటుంబ సభ్యుల్లో పెద్దలు మరి మా సంధ్యామాత ఎన్ని సత్సంగాలకు వచ్చి ఎంత సేవ చేసినా, ఎంత బాగా నామ సంకీర్తన చేసినా ఇంటి దగ్గర పనులు చక్కబెట్టుకుని పంపించడానికి మా అమ్మ, మా శ్యామలమ్మ, మరి మా చిన్నన్న గారు సహకారంతో పాటు మా తమ్ముడు మా శివరామారెడ్డి కూడా నువ్వు వెళ్ళి భజన చెయ్యి, అమ్మవారి నామం చెయ్యి అని చెప్పి పంపిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా వీళ్ళిద్దరూ మనకి కలిసి దొరకలేదు. ఈ రోజు ఇక్కడ దొరికారు కాబట్టి డాక్టర్ గారి చేతుల మీదుగా, అలాంటి మహాత్ముల చేతుల మీదుగా సిరి సత్కారం తప్పకుండా ఇక్కడ పొందాలి. మరి కాదనకుండా ఇక్కడ ఆశీనులు అయ్యి కూర్చోవలసిందిగా కోరుతూ వద్దు రా రా.